తాను చూసి మూడవస్థల్ని చెప్తే నాలుగో అవస్థలో ఉన్నాడు. అందుకని తురీయములో ఉన్నవాడెవరో వాడు జ్ఞాని, ఆ స్థాయికి వెళ్ళగలిగినటువంటి వాడు. ఇప్పుడు స్వామి హనుమ అలా చూస్తున్నారు. పురత్రయే క్రీడతి యశ్చ జీవ తతస్తు జాతం సక తతస్తు జాతం సకలం విచిత్రం. ఈ మూడు అవస్థల్లోనే సమస్త జీవకోటి తిరుగుతుంది. నాలుగవ అవస్థలోకి కానీ వెళ్ళావో నువ్వు జ్ఞానివైపోయావని గుర్తు. అలా కోట్ల కోట్ల మందిలో ఎవడో అంతర్ముఖుడైన వాడు సాధన చేత ఆ స్థితిని పొందుతాడు. ఆ స్థితిని పొందేశాడు అనుకోండి, అప్పుడు ఆయన ఆత్మగా అంతటా వ్యాపించినటువంటి ఒక్క ఆత్మ ఏదో అది తాను కాబట్టి ఎక్కడ ఏం జరుగుతుందో ఆయనకి తెలుస్తూ ఉంటుంది. అది విచిత్రం. సిద్ధులు శక్తులు అని మనకి లోకంలో మాట ఉంది. కొన్ని సిద్ధులు వస్తాయండి, బాగా భక్తిగా ఉంటే జ్ఞానం ఉంటే ఏదో కొన్ని సిద్ధులు వస్తాయండి అంటుంటారు. సిద్ధులు వస్తాయి అనుకుని సిద్ధుల కోసం వెంపర్లాడడం, సిద్ధుల్ని అస్తమానం ప్రకటించడం అత్యంత హీనాతిహీనమైనటువంటి ప్రక్రియ. నేను యథార్థం చెప్తున్నాను మీతో. ఎందుకో తెలుసా అండి, నేను శంకర భగవత్పాదుల కింకరుణ్ణి, నేను ఆయన్ని నమ్ముకున్నవాణ్ణి. శంకర భగవత్పాదులు ఒక మాట చెప్తారు, దక్షిణామూర్తి స్తోత్రం చెప్తూ ఆఖరణ ఫలశ్రుతి చెప్తూ ఒక మాట చెప్పారు ఆయన. సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మింస్తవే తేనాశ్వ శ్రవణాత్ తదర్థ మననాత్ ధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వ విభూతి సహితం స్వాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్తత్ పునరష్టదా పరిణతం చైశ్వర్యమవ్యాహతం. కొన్ని సిద్ధులు వస్తాయి, సత్యం, తెలుస్తాయి కొన్ని కొన్ని విషయాలు. కానీ మీరు వాటిని కానీ కోరుకున్నారనుకోండి, అవి మిగులుతాయి, మీ మీ యొక్క జ్ఞానము నశించిపోతుంది. హీనాతిహీనమైన సాధకుడిగా నిలబడిపోతాడు. ఏమిటి నువ్వు సాధించేది దానివల్ల? ఏమీ ఉండదు. అది ఎటువంటిదో శంకరాచార్యులు వారు చెప్తే, సురేశ్వరాచార్యుల వారు అంటే మహానుభావుడు, శృంగేరి పీఠానికి మొట్టమొదటి పీఠాధిపతి ఆయన, మండనమిశ్రుడు కదండి, సురేశ్వరులు అయ్యారు. సురేశ్వరుడు వార్తికం చేస్తూ దాని మీద భాష్యానికి వార్తికం చేస్తారు. వార్తికం చేస్తూ ఆయన ఒక ఉదాహరణ చెప్పారు దానికి. ఒక భార్య భర్త మంచి చలిగాలిలో వచ్చాడు, వేడిగా ఒక రొట్టె వేసి పెట్టబోయి ఎముకలు కొరికేస్తోందన్నాడు.